ఇలా చింతకాయలని వాష్ చేసి పెట్టుకొని కొద్దిగా చింతకాయ పచ్చడి రెడీ చేసుకోవడానికి కొద్దిగా కర్రీ లీవ్స్ వేసేసి దీన్ని కచ్చాపచ్చా దంచుకోవాలి.
ఓకే కొటేషన్ చేయాలి.
దీంట్లో కొన్ని క్రష్ చేసి పెట్టుకున్న గార్లిక్స్ వేసుకోవాలి, ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
జీలకర్ర ఆవాలు ఇందులో
ఉమ్,
కొంత జీలకర్ర ఆవాలు వేసుకున్నాం.
ఉమ్,
దీంట్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. దీంట్లో కచ్చాపచ్చా దంచేసుకుందాం, గ్రైండ్ పెట్టేసుకుందాం. రోలు ఉంటే రోల్లో వేసుకుంటే కచ్చాపచ్చా బాగుంటుంది. రోల్ లేదు ప్రజెంట్ కాబట్టి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
ఉమ్.
దీంట్లో కొద్దిగా గల్లుప్పు వేసేసుకుందాం. గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ దీన్ని క్రష్ చేసుకుందాం.
వాంతి చేసాను,
దీంట్లో ఆయిల్ వేసి పెట్టుకొని ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలు గ్రైండ్ చేసుకున్నాం.
వాంతి చేసాను అన్నా.
తర్వాత పోపు దీంట్లోకి పోపు గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపచ్చడి వేయాలి.
ఉమ్.
ఇలా పోపు చేసుకున్న పచ్చడిని ఇలా కలుపుకుంటే చింతకాయ టెంపరరీ చింతకాయ పచ్చడి రెడీ. 1 వీక్ వరకు ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే, నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిది.